Hi friends, ఎలా ఉన్నారు? ఈరోజు చంటక్క కబుర్లో మా ఫ్రెండ్ పద్మ వచ్చిందనమాట. ఏం చేస్తుంది ఏంటి తన నోటి నుంచే తెలుసుకుందాము. హాయ్ పద్మ.
హాయ్ చంటక్క.
అబ్బో, మా ఫ్రెండ్ చూసారా చంటక్క అంట
మీ అందరికీ పరిచయం కాబట్టి చంటక్క, నేను కూడా చంటక్క అంటున్నాను.
అని పిలిచావు.
హ్మ్.
అయితే ఈరోజు స్పెషల్ వంట చేస్తానన్నావు, ఏంటది?
Broccoli rice.
Broccoli rice.
ఆ! Broccoli rice.
అవునా? అబ్బో, అసలు దానికి అసలు మంచి ఎనర్జీ కూడా ఉంటుందేమో కదా.
హ్మ్.
బ్రోకలీలో చాలా విటమిన్స్ ఏవో ఉంటాయి అంటారు కదా.
హ్మ్. విటమిన్స్ అన్నీ బావుంటాయి.
అసలు నువ్వు ఏంటి ఎందుకు వీడియో అనేసరికి చెప్పలేకపోతున్నావు? నువ్వు దానిలో ఉన్న గుణాలు ఏంటి అనేది వీడియో లేనప్పుడు ఏంటేంటో చెప్పేసావు కదా.
<chuckles>
దాని దానిలో
అన్ అందులో విటమిన్స్, ప్రోటీన్స్ అన్నీ బావుంటాయి. మనం రోజు తినే ఫుడ్ కన్నా అప్పుడప్పుడు ఇలా మార్చుకుంటా ఉంటే మనలో కూడా ఎనర్జీ పెరుగుతా ఉంటది. అందుకని ఫుడ్‌లో చేంజెస్ చేస్తా ఉండాలి.
అప్పుడప్పుడు ఉండాలి. అయితే దానికి ఏమేమి కావాలి చూద్దామా?
చూద్దాం. ఓకే. వెళ్దాం.
పద్మ, broccoli rice అన్నావు కదా, దానికి కావాల్సినవి చూపిస్తావా?
హ్మ్. అవును. కొత్తిమీర, పుదీనా, మిర్చి, నెయ్యి, నూనె, ఉల్లి తరుగు, జీడిపప్పు, అల్లం వెల్లుల్లి paste, biryani rice, broccoli, salt, masala.
అమ్మో, ఏంటి ఇన్ని ఉన్నాయా?
ఆ! సింపులే. చూడటానికి అనిపిస్తది అంతే.
ఓహో, ఇన్ని ఉన్నాయి కానీ సింపుల్గా చేసి చూపిస్తావు.
అవును.
సరే, ఎలా చేయాలి ఏంటి చూద్దామా?
చూద్దాం.
నూనె నెయ్యి కాగిపోయింది కదా,
ఇప్పుడు జీడిపప్పు వేయించుకుందాం.
ఇప్పుడు ఉల్లిపాయ.
ఆ! కొంచెం ఉల్లిపాయ.
ఇప్పుడు మనం ఇది ఏగి ఏగినాక అల్లం పేస్ట్ వేయాలి, అంతేనా
హ్మ్. ఆ! అల్లం పేస్ట్ వెయ్యాలి.
పద్మ? ఇప్పుడు ఏంటి, అది ఏగిపోయింది కదా,
ఇప్పుడు అది కొంచెం వేగింది కదా! పచ్చివాసన అయిపోయిన తర్వాత ఈ అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ వేస్తున్నా.
మంచి వాసన వచ్చేంతవరకు ఎంచుకుంటే సరిపోద్దిగా.
అంతే. బ్రకోలీ వేసేద్దాం.
ఇప్పుడు ఉప్పు వేసుకుందాం కొంచెం.
అంటే మన టేస్ట్ తగ్గట్టు అంతేగా.
అంతే. అంతే అంతే. కొంచెం పసుపు, మసాలా కొంచెం, గరం మసాలా.
గరం మసాలా మూత పెట్టి వెయిట్ చేద్దాము.
ఆ,
మంచిగా ఉడికిపోయిందిగా, వేగింది, ఉడకటం కాదు వేగిపోయింది మంచిగా.
బాగా మగ్గిందనమాట ఆయిల్ నెయ్యిలో.
పుదీనా కొత్తిమీర వేసినా కలుపుకోవాలి.
ఆ, కొంచెం కలుపుకోవాలి. ఇప్పుడు రైస్ తీసుకొని
అంటే నువ్వు ముందే అన్నం వండేసి ఉంచుకున్నావు, అది అన్నం వండి ఉంచుకోవాలి.
ఆ, ఆ, అన్నం వండి ఉంచుకోవాలి. ఆ వండిన అన్నాన్ని ఈ మగ్గిన బ్రొకోలీలో వేయ వేసి కలుపుకొని సర్వింగ్ బౌల్లో తీసుకోవడమే.
కలిపేయటమేనా? అంతే అన్నట్టుగా నువ్వు అన్నట్టు నిజంగానే చాలా ఈజీ పద్ము.
అంతే. చాలా టేస్టీ.
అన్నం వేసినాక కింద దించేయటమే,
ఆ, దింపుకొని కలుపుకోవడమే.
ఇది మొత్తం కలిసేలాగా
అవును,
ఇది బాగా కలిపేసి ఇక మనం సర్వింగ్ బౌల్లో తీసుకుందామా.
అంతే. లక్ష్మి, broccoli rice రెడీ అయింది. దీన్ని టేస్ట్ చెయ్యి, నీకు నేనే పెట్టి తినిపిస్తా.
అవునా? అబ్బా, ఇంతకంటే అదృష్టం ఏముందండి, వండి పెట్టడమే కాదు నోట్లో కూడా పెడుతుంటే ఇంకా హాయిగా కూర్చొని జబ్బలు పెంచేసాను.
ఫ్రెండ్ కోసం చిరకాలం ప్రేమ.
అబ్బా పద్మ, అసలు నిజంగా చాలా బాగుంది ఇది.
ఉమ్,
ఆ బ్రోకలీ తగులుతా అయితే మనకి కొంచెం బ్రోకలీ తగ్గింది కదా, అంతే కదా.
ఉమ్, ఉమ్.
అంటే కొంచెం లైట్గా పోవటం వల్ల మనం తెప్పించడం కరెక్ట్గానే తెప్పించాము. కొంచెం బ్రోకలీ వేసుకోండి, మేము చూపించిన దానికంటే ఇంకా ఎక్కువ టేస్ట్ వస్తుంది.
ఎక్కువ వేసుకుంటే కొంచెం టేస్ట్.
బాగుంది, చాలా బాగుంది. పద్మ, ఈ లోపల నేను తింటా ఉంటా, నువ్వు చెప్పేయి.
ఉమ్. మా ఫ్రెండ్కి లైక్, షేరు, ఒక కామెంట్ ఇవ్వండి.
కామెంట్ మా పద్మకి ఇవ్వండి.
అవునా?
మరి అంతే కదా, నువ్వు కదా చేసి పెట్టావు ఇంత మంచి రెసిపీని.
ఓకే.
ఓకే.
ఇంత గొప్ప ఫ్రెండ్ ఇచ్చిన గాడ్కి thanks.
అబ్బో ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, బాగా నచ్చితే కనుక షేర్ కూడా చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, మా పద్మకి కామెంట్ పెట్టండి.
చేసుకోండి.
ఓకే అండి, Thank you Padma, నీకు కూడా.
Thank you. Thank you.
Okay, bye bye.